హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే లో బడ్జెట్లో మంచి శారీస్ అయితే వచ్చాయండి. కాటన్ శారీస్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో వచ్చాయి. మనకు డైలీ యూజ్ చేసినా కానీ మనకి ప్రింటింగ్ కూడా పోదండి. చాలా మంచి శారీస్ అయితే వచ్చాయి. ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇలా కాటన్ శారీస్ అయితే వచ్చాయి. జస్ట్ ఈ శారీస్ అయితే మనకి 239 రూపీస్ మాత్రమే. మీకు ఏ శారీ నచ్చినా కూడా సింగిల్ శారీ కూడా ఇస్తాము. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. చాలా తక్కువ ప్రాఫిట్ పెట్టుకొని అయితే ఈ శారీస్ అయితే ఇస్తున్నామండి. కాటన్లో వస్తాయి మనకి ఓన్లీ 239 రూపీస్ మాత్రమే. మనకి మొత్తం శారీ మొత్తం ఇలా ప్రింటింగే వస్తుంది చూడండి. మొత్తం ప్రింటింగ్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇలా పళ్ళు వచ్చేసి మనకి ఇలా ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా డిజైన్ అనేది వస్తుందండి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఓన్లీ 239 రూపీస్ మాత్రమే. డైలీ యూజ్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి, పెద్దవాళ్ళకైనా ఎవరికైనా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. జస్ట్ 239 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. నేను జస్ట్ అంటే ఈ డిజైన్లో ఒక 5 పీసెస్ అలా కూడా ఉన్నాయి. నేనైతే వీడియోలో మొత్తం చూపించలేదు, 2-3 పీసెస్ అలా చూపిస్తున్నాను. మీకు కావాలంటే మనం పిక్స్ కూడా పంపిస్తాము మేడం. ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ కలర్స్ అండి, ఇంకా చాలా ఉన్నాయి. నేను మీకు అన్నీ చూపిస్తాను. ఓన్లీ 239 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మీకు ఏది నచ్చినా సరే సింగిల్ శారీ కూడా మనం ఇస్తామండి హోల్సేల్ ప్రైస్లో. ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా ఇంకా డిజైన్స్ ఉన్నాయి, మీరు ఫొటోస్ అడగండి, నేను ఇంకా ఫొటోస్ కూడా పంపిస్తాను. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మనకు లైట్ వెయిట్లో ప్రింటింగ్ కాటన్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుందండి. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఉంటుంది. ఇంకొక బ్రాంచ్ అయితే అంబర్పేట్ నల్లకుంట శివం రోడ్లో అయితే ఇంకో బ్రాంచ్ ఉంటుందండి. మీకు ఇక్కడ ఉంటాయి, అక్కడ ఉంటాయి. మీరు చూశారు కదండి, ఓన్లీ 239 రూపీస్ మాత్రమే. ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ఆఫర్లు అయితే మనం తక్కువ మార్జిన్ పెట్టుకునే ఇస్తున్నామండి. మంచి మంచి శారీస్ అయితే మంచి మంచి ఆఫర్లు ఇస్తూనే ఉంటాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు కరెక్ట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూశారు కదండి వాళ్ళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.